ఆస్తులని చెరబట్టి దోచేసి.
సార్ ఒక్కసారి మధ్యలో వస్తున్నాను, ప్రజలకు ప్రజలకు చెప్తున్నాను, ఈ రెండు శాఖలు ఏదైతే గనులకు సంబంధించి ఆ తర్వాత అటవీకి సంబంధించి గతంలో గతంలో ఏ ఒక్క మంత్రికి రెండు శాఖలు కేటాయించలేదు అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు ఎవరు కూడా, ఎందుకంటే ఒకరిపైన ఒకరికి పర్యవేక్షణ ఉంటుందని.
అటవీ.
కానీ ఈసారి గనులది అటవిది ఇద్దరికీ ఒకటే ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు, విచ్చలవిడిగా దోపిడీ చేసుకోవచ్చు అని దీంట్లో. Sir continue.
అందుకే అందుకే సార్ నేను చాలా పకడ్బందీగా పథకం ప్రకారం దీన్ని శాఖలు ఇద్దరిని కట్టుబెట్టారు. ఎందుకంటే అటవీ శాఖ భూములు అయితే ఎగ్జామ్ చేసుకోవచ్చు రాష్ట్రాన్ని, పక్కనున్న ట్వంటీ టూ ఏ భూములు అయితే మార్చుకోవచ్చు, చుక్కల భూములు మార్చుకోవచ్చు, ఆవా భూములు, పొరంబోకు భూములు, కాలువ కాలువ పొరంబోకులు, ఎరువు చెరువు భూములన్నీ కూడా చాలా పకడ్బందీగా రెండు శాఖలను ఒకే వ్యక్తిగా అప్పచెప్పి రాష్ట్రంలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలని ఈ విధంగా దోచేశారు వైఎస్ఆర్సీపీ పెద్దలనే గద్దలు.
అవును
చివరికి పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులు ఫిర్యాదుల మీద ఫిర్యాదు. ఉదాహరణకి మా తిరుపతి తిరుపతి నుంచే కాకుండా విజయవాడ, హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ నుంచి ప్రాంతాల నుంచి బాధితులు వస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆడాడ భూములు కొనుక్కొని ఉంటారు కదా, వీళ్ళ భూములను ఆక్రమించేయడం, ఈ ఊర్లో లేరు, వేరే ఊర్లో ఉన్నారు, లేదా వేరే స్టేట్ లో ఉన్నారు అంటే జెండా బాధ్యత. ఇట్లాంటి భూములు ఆక్రమించుకున్న వాళ్ళ లిస్టు మొన్న రెవెన్యూ శాఖ కార్యదర్శి అయిన సిసోడియా గారు పదవి తర్వాత వచ్చి విచారిస్తే నాలుగు వందల ఎనభై రెండు ఫిర్యాదులు అంది. ఇందులో ప్రధానంగా మదన మదనపల్లి మండలం నుంచి ఇరవై నాలుగు మండలాల నుంచి
సార్, స్క్రూటినీ స్క్రూటినీ చేసిన తర్వాత అన్ని ఫిర్యాదులు అంతకు మించొచ్చాయి, కానీ వీళ్ళు ఫైనలైజ్ చేసిన తర్వాత అది.
అతను జిప్ చేశారు జిప్ చేశారు మొత్తం ఫిర్యాదులు కూడా చెప్తాను సార్. నాలుగు వందల ఎనభై రెండు అవి మొత్తం ఇవి ప్రధాన అంశాలుగా తీసుకోవాల్సిన ఫిర్యాదు.
అవును
ఇంచుమించు మొదటి రోజు ఏడు వందలు వచ్చాయి, రెండో రోజు పదహైదు వందలు వచ్చాయి, మూడో రోజు ఏడు వందల తొంభై నలభై వచ్చాయి. టోటల్గా రెండు వేల పై చిలుకు మూడు వేల చిలుకు దాదాపు వచ్చేసి. ఈ ఫిర్యాదుల్లో ప్రయారిటీ ప్రయారిటీ అనేవి సిసోదియా గారు సైగ్రిగేట్ చేశారు.
అవును
ఇది మండలం పరిగే మదనపల్లి నుంచి నూట డెబ్బై తొమ్మిది, పుంగనూరు నుంచి నలభై ఎనిమిది, అలాగే వైసీపీ నేతల మీద ఫిర్యాదు చేసిన మిగతా మండలాలు ఇరవై మండలాలు రెండు వందల ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది, లాక్కున్ని పంచాయతీల నుంచి తొంభై ఆరు ఫిర్యాదులు, ఇవన్నీ సబ్మిట్ చేసి నాలుగు వందల ఎనభై రెండు ఫిర్యాదులు ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకున్నారు. ఇలాంటి ఏడు వందలు, పదహైదు వందలు, నాలుగు వందలు, ఏడు వందల తొంభై ఫిర్యాదులు టోటల్ ఫిర్యాదులు వచ్చాయి మూడు రోజులు. సో ఒకసారిగా సిసోడియా గారు కూడా ఆశ్చర్యం వచ్చాయి, ఇన్ని ఫిర్యాదులు. అది ఒక్క అన్నమయ్య జిల్లా చుట్టుపక్కల పుంగనూరు కాన్స్టిట్యున్సీ, మదనపల్లి ప్రాంతం, ఈ ఏరియాలో మూడు ఏరియాల కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ఫిర్యాదు. దీనికి అజ్యం పోసి పథకం ప్రకారం ప్లాన్ చేసి ఈ వైసీపీ నాయకులు ఎవరైతే రెండు శాఖలు నిర్వహించారో పెద్దిరెడ్డి గారు సొంత ఇల్లును కూడా తిరుపతిలో ఆ బొగ్గుపట్టము మఠం భూములు ఆక్రమించుకుని కట్టుకున్న సంగతి మీకు తెలుసు. రోడ్డు కూడా ఆ ప్రాంతంలో వేశారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఆ రోడ్లు ఎవరు బానుకుంటే గేట్లు పెట్టించేశారు. ఈ మధ్యకాలంలో తీసేశారు. రెండో విషయం, ఆ రోడ్డు కూడా బుగ్గమఠం భూముల్లో కూడా సిమెంట్ రోడ్లు వేసేసారు పర్మిషన్ లేక. సో ఎలా ఉందంటే కాదేది కబ్జా కనర్హం. ఈ మా అన్నమయ్య జిల్లాలో ఒక ఆవిడ ఇరవై ఎకరాలు భూమి ఇవ్వలేదని మూడు కోట్ల విలువైన దౌర్జన్యంగా పంచాయతీ చేసి పంచాయతీ పెట్టి లాక్కొచ్చారు. ఆవిడ చివరికి అడ్డపడిందని తాలుపోటు తెంపేసిన విషయం కూడా మీకు తెలిసిన విషయం. అలాగే ఎవరైతే పిఎల్ గా ఉన్నారో తుకారాం లాంటి వాళ్ళు, శశి లాంటి వాళ్ళు, ఆలియా శశికాంత్ లాంటి వాళ్ళు ఆర్ఆర్ రెసిడెన్సీలో ఎంక్వైరీ చేస్తే, అంటే పోలీసులు పోయి వాళ్ళ ఇల్లు తనిఖీ చేస్తే నాలుగు ట్రంకుల పత్రాలు దాపెట్టారు.
అవును.
మదనపల్లికి కాళహస్తి నుంచి వచ్చిపోయాడు. సార్ నాకు అన్నదమ్ముల సమస్య ఉంది, ఇరవై ఐదు ఎకరాలు గొడవ పడుతున్నాం, ఆ దాయాదుల గొడవలు అంటే ఆ పత్రాలు నాకు ఇచ్చే నేను తీసుకుంటానని చెప్పి నీకెంత కావాలో డబ్బు చెప్పంటే మాట్లాడుకొని నాకు ఏదో కొద్దిగా ఇచ్చేయండి సార్, నేను అన్నదమ్ములు కూడా పడలేనంటే ముందు రిజిస్ట్రేషన్ చేసి నీకు డబ్బులు పంపిస్తాను. ఇరవై ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారు పాపం నమ్మకం మీద, ఒక్క రూపాయి ఇవ్వలేదు. నోరు మూసుకొని ఇప్పటికీ ఉన్నాడు. ఆయన కూడా ఫిర్యాదు చేశారు. అలాగే మదనపల్లిలో ముస్లిమ్స్ కమ్యూనిటీ ఎక్కువ, వాళ్ళ మధ్య ఆస్తవులు చాలా ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తే మెయిన్ ప్రధాన రోడ్లు ఉన్న ల్యాండ్ నుంచి కూడా ఈయన కబ్జా చేసుకుంటాడు. నువ్వు రాయిచే నీ మీ తమ్ముడు దగ్గర నేను చూసుకుంటాను. ఇట్లా నయానా భయానా ఏది ఇష్టమో కోళ్ల ఫారాలు వాళ్ళ తమ్ముడి ద్వారకనాథ్ కనబడితే నాలుగు కోళ్ల ఫారాలు ఆక్రమించేశాడు. ఇస్తావా సస్తావా అని. భూములు, మ్యాంగో తోటలు అంటే మామిడి తోటలు, కోళ్ల ఫారాలు, అలాగే కొన్ని రకాల సాగు భూములు, మెయిన్ మదనపల్లి రోడ్డుకి, పుంగనూరు రోడ్డుకి, బెంగళూరు రోడ్డుకి అడ్డుకున్న ఆ రోడ్లు ఏవైతే మంచి భూములు ఉన్నాయో సారవంతమైన భూములు, రేట్లు పెరిగే భూములు, ముప్పై ఐదు వేల ఎకరాలు తన అన్యులతో కబ్జాదారులతో దాచేసి తీసుకున్నారంటే ఆయన నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో అంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన గొప్పగా పరిపాలించినటువంటి పెద్దిరెడ్డి. బ్రిటిష్ వాళ్ళ మేలేమో ఆయన పై నడిచేవాడు, ఈయన మేలుగా పోయి దౌర్జన్యం చేసి రాకపోవడమే. సరే ఏం సార్ నాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా తారదత్తం చేయించాము రాష్ట్రాన్ని, వాళ్ళ అబ్బాయి జాబీరాకు రాసుకోవడానికి రెండు శాఖలు ఒకే మందికి అప్పచెప్పేది కాకుండా దుర్మార్గం ఈ విధంగా రాయటమైందా, ఈ విధంగా లాక్కోవడం భూములు. దీన్ని అడిగితే ప్రజలు గతంలో అడగాలంటే భయపడేవారు, కొట్టేవాళ్ళు. అసలు పసుపు సొక్కాయలు వేసుకొని సైకిల్ యాత్ర చేస్తే ఆ ఊరు గుండా పోతా ఉంటే నిలబెట్టి సొక్కాయలు తీసి కొట్టి తిట్టి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి పంపించారు వాళ్ళ వైసీపీ నాయకులు. మాకు మీరు మన టీవీలో కూడా వచ్చింది.
అవును.
ఇది కాకుండా అక్కడక్కడ పల్లెత్తి మాట్లాడడానికి లేదు. ఆయన చెప్పింది వేదం, రాసిందే గీత, గీసిందే గీత. దుర్మార్గమైన పరిపాలన మదనపల్లి చేసి ఒక రకంగా చెప్పాలంటే ప్రజల ఆస్తిని అప్పలంగా దోసి తినేశారు. దీనిపైన భయపడిన రోజులు బయటకున్న వాళ్ళు ఈరోజు అందరూ కూడా మీరు అన్నట్టే పుట్టల్లో నుంచి చీమలు ఏ విధంగా వస్తున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా దాక్కున్న వాళ్ళు, ఈ భూములు దొక్కున్న అందరూ కూడా వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారంటే ఇది కాకుండా సార్ లోకేష్ గారు ప్రజా దర్బార్లో చాలా ఫిర్యాదులు వస్తున్నాయి.
రైట్.
విశాఖ విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి మా భూములు మీద దోసేసుకున్నారు. ఈ ఆయన కూడా వచ్చిన పెట్టింది పెద్దిరెడ్డి ఆ భూదందా దుర్మార్గంగా ఉంది. అందుకే దీని మీద కమిషన్ వేయాలని అనుకున్నారు. కమిషన్ వేస్తారు కూడా. ఇప్పటికే సిసోడియా గారు ఇచ్చిన ప్రాథమిక రిపోర్ట్ లో చాలా భయానకమైన సిచ్యువేషన్లు బయటపడ్డాయి. ఒక దాంట్లో నెంబర్ వన్ ఏంటంటే జిల్లాలో సబ్ కలెక్టర్ కాల్చి కార్యాలయం కాల్చేయటం, ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి ఉండటం, దీంట్లో సీసీటీవీలో బయటపడడం, ఎందుకు కాల్ చేశారని అడిగితే ఆ సబ్ కలెక్టర్ కార్యాలయ దూరంలో యాభై అడుగుల్లో కూడా కొన్ని ఫైళ్ళు కాలుతున్నాయి.
రైట్ సార్.
గతంలో డీజీపీ గారు చెప్పారన్నమాట, ఆ ఫైల్లో ట్వంటీ టూ ఏ భూములను ఎగ్జామ్షన్ చేయమని అప్రూవల్ చేయని చెప్పి ఒక లెటర్ కూడా దొరికిందంట. సో ఎంత దుర్మార్గంగా రాష్ట్ర ప్రజల ఆస్తులను దోచారంటే హద్దులు పద్దులు లేవు. ఇంత దుర్మార్గం.